ఇప్పుడు అందరూ ప్రేమించుకుంటున్నారు కదా, ప్రేమించుకొని మోసపోతున్నారు ఎక్కువ. ఆ మోసపోయిన తర్వాత డిప్రెషన్లోకి వెళ్ళిపోయో లేదా సూసైడ్ చేసుకొని చనిపోతూ ఉన్నారు. ఒక్కటి ఆలోచించండి, ఇన్నేళ్ళు మీరు సొంతంగా పెరిగారు, తల్లిదండ్రి గుప్పెట్లో పెరిగి లేదా వాళ్ళు ఎలా చెప్తే అలా విని టీనేజ్ వచ్చిన తర్వాత ఎవరిని ప్రేమించాలో తెలియదు, అది అట్రాక్షనా కాదా అని కూడా తెలియదు. ఒకరి ఇష్టమైతే ఓకే, వాళ్ళతో మూవ్ అయిపోతున్నారు. అన్నీ జరిగిపోయిన తర్వాత వాడు నన్ను మోసం చేశాడు అన్నాడు, లేదా ఆమె నన్ను మోసం చేసిందని చెప్పేసి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి చనిపోయి ఇలా చేస్తున్నారు, లేదా మోసం చేసిన వాళ్ళని చంపేస్తున్నారు ఆ బాధను తట్టుకోలేక. ఒకటి గమనించారా, 10 మందిలో ఒకరిని చూజ్ చేసుకుంటున్నారు మీరు, వీళ్ళు నాకు ఓకే అని చెప్పేసి. వాళ్ళు మోసం చేస్తూ ఉంటే తట్టుకోలేకపోతున్నారు. తల్లిదండ్రుల గురించి ఒక్కసారి ఆలోచించండి. మిమ్మల్ని ఎంతో గారాబంగా పెంచి పెద్ద చేసి చదివిపించి ఒక పొజిషన్కి వచ్చిన తర్వాత వేరే వాళ్ళు ఇష్టం అని చెప్పేసి ప్రేమించండి, తప్పు లేదు. కానీ ఆ ప్రేమించే దీంట్లో తప్పులు చేసి శిక్షలు మీరే వేసుకుంటున్నారు చూడండి, అది తప్పు. 10 మందిలో మీరు ఒకరిని చూజ్ చేసుకుని ఓకే నాకు అమ్మాయి నచ్చుతుంది, నేను అమ్మాయితో మాట్లాడగలుగుతా, వెళ్ళిపోతున్నారు. ఒక అబ్బాయిని ఇష్టపడతారు, ఓకే ఆ 10 మందిలో ఒక అబ్బాయి నాకు నచ్చాడు, నేను వాడితో మాట్లాడతా అనేసి వెళ్ళిపోతున్నారు. అదే తల్లిదండ్రుల గురించి ఆలోచించండి. 10 మంది కాదు 100 మంది ఉన్నా ఆ 100 మందిలో వీడే నా కొడుకు అని చూజ్ చేసుకోగలుగుతారా? లేదు. ఆ 100 మందిలో నీ కోసమే ఎదురు చూస్తూ ఉంటారు. నువ్వు ఎన్ని తప్పులు చేసినా అయ్యో ఈరోజు నా బిడ్డ వస్తాడని ఇంట్లో తల్లిదండ్రులు వేచి చూస్తూ ఉంటారు. అది ఆలోచించండి. ఆ 100 మందిలో ఈ వీళ్ళు కాకపోతే ఇంకొకరిని చూజ్ చేసుకోవచ్చు, సెలెక్ట్ చేసుకోవచ్చు మీరు. కానీ తల్లిదండ్రులు అలా కాదు, నా బిడ్డే నాకు కావాలి అనే ఒక దీంట్లోనే ఉంటారు ఎవరైనా సరే అండి. ఆ వయసులో తప్పు చేస్తారు, ఆ తప్పుని సరిదిద్దుకొని వెళ్తేనే బాగుంటుంది.